యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో రైతులు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నివాసానికి వెళ్లి మా పొలాలకు నీరు అందడం లేదని దౌర్జన్యంగా గ్రామంలోని ప్రజాప్రతినిధులు కొందరు నిబంధనలకు విరుద్ధంగా చెరువు అలుగును పగలగొట్టి జేసీబీతో మూడు ఫీట్ల కాలువ తీసి దౌర్జన్యంగా నీళ్లు తరలించడం జరిగిందని ఎమ్మెల్యేకు విన్నవించుకోగా ఎమ్మెల్యే ఆదేశానుసారం జిల్లా డీఈ గారు పరిశీలనకు ఊర చెరువు దగ్గరికి వచ్చి పగిలిపోయిన తూమును చూసి వెంటనే మరమ్మతులు చూపిస్తానని, ఎస్టిమేషన్పై అధికారులకు పంపిస్తానని రైతులకు సర్ది చెప్పినారు. మీడియా ద్వారా రైతులు మాట్లాడుతూ జమానా నుండి ఈ ఊరు చెరువుకు తూము ఉండేది. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిబంధనలకు విరుద్ధంగా దౌర్జన్యంగా తూము పగలగొట్టి నీళ్లు దౌర్జన్యంగా కిందికి తీసుకెళ్లడం ఎంతవరకు సమంజసం? దాదాపు వంద రైతు కుటుంబ సభ్యులు నాలుగు వందల ఎకరాల నీరు వచ్చే సౌలభ్యం కోల్పోయినాము. వెంటనే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పందించాలని ప్రార్థిస్తూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడినారు.
యాదాద్రి జిల్లా మాది, వలిగొండ మండలం, అరూరు గ్రామం. ఇది ఊర చెరువు కుంట. ఊర చెరువు ఊర చెరువులకు ఏమైందంటే గతంలో మా వాళ్ళు నీళ్ళ నీళ్లు లేకుండా కూడా ఇక్కడ గంగాపురం జాలకాల కుంట, ఇటు మన గుట్ట పోయే సైడ్ కుంట కాలువ ఉన్నది మాది. అక్కడ దాదాపు ఒక ముప్పై కుటుంబాలు ఉంటాయి మాయి. ముప్పై కుటుంబాలు ఉంటే నూట యాభై నుంచి రెండు వందల రెండు వందల ఎకరాల భూమి పారుగడి పారుగడి పొలం ఉంటే మేము కుంటలు నింపుకుంటా, మేము అక్కడ చెత్త బొత్త తీసుకుంటా కుంటలు నింపుకుంటూ వచ్చినాం. మరి గతం ఇక్కడ చట్ట ప్రకారం ఇరిగేషన్ రూల్స్ ప్రకారం గవర్నమెంట్ వేసిన దిమ్మె ఇగో ఈ విధంగా ఉంటే దిమ్మెను ఊలగొట్టి ఆ బెచ్చలు మొత్తం ఆ బెచ్చలన్నీ సాఫ్ చేసుకుంటా ముక్కలు ముక్కలు వర పలగొట్టిర్రు. పలగొట్టి నీళ్ళన్నీ అక్రమంగా ఇక్కడ పోతుంటే మూసీ నదిలో పడేస్తున్నారు. మరి మా రైతులు మా రైతులకు నీళ్ళు అందొద్దా? మా రైతులు పొలాలు ఎండిపోయి నారు పోసుకున్నారు. నారు పోసుకుంటే మొత్తం ఎండిపోయి ఎట్లా చేద్దామని బిక్కు బిక్కు అంటారు. మరి వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడుపుకోవాలి? నిన్న ఏమైంది, ఇరవై రెండు నిన్న నిన్న సోమవారం ఆదివారం రోజు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని మేము రైతులందరం కలిసి ఒక ఇరవై ఇరవై ఐదు మంది పోయి మీ రైతులందరం కలిసి మేము కలిసినాం. కలిసిన తర్వాత సార్ మా పరిస్థితి ఇది, చట్ట ప్రకారం ఉన్న మన అలుగుని మొత్తం స్థానికులు గత రెండు సంవత్సరాల కింద కూడా దిమ్మని కూలగొట్టిర్రు. మొత్తం ముక్కలు ముక్కలు చేసి అక్కడ రాళ్ళు పడేసారు. అప్పటి నుంచి కూడా మేము కంప్లైంట్ ఇచ్చి కూడా వస్తూనే ఉన్నాం. వస్తే ఏఈ గారు, డి గారు అందరికీ స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా కూడా ఫిర్యాదు చేసారు మా రైతులు. అయినా కూడా వాళ్ళు ఇంతవరకు ఏం స్పందించలే. నిన్న ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి వాళ్ళ ఇంటికి పోయి మా బాధను మేము చెప్పుకున్నాము. సార్ ఇక్కడ అలు నారు పోసుకున్నాం సార్, మేము ఈ చెరువు నీళ్ళ మీద ఆధారపడి ఉంటే మాకు బోర్లు పడలేదు, నారు పోసుకుంటే నారు ఎండిపోయింది సార్, మేము ఎట్లా బతకాలని చెప్పి మా రైతులను బోరు అంటూ విలపించుకున్నాం. ఎమ్మెల్యే గారు ఎమ్మటే స్పందించి ఏఈ గారికి డి గారికి అందరికి అక్కడి నుంచే మా కళ్ళ ముంగ నుంచే ఫోన్ చేసిండు సార్. చేసిన తర్వాత ఈరోజు డి గారు ఇక్కడికి వచ్చిర్రు. మేడం మేడం వచ్చి అన్ని చూసింది. మేము మేడం గారికి ఒకటే చెప్పినాం, మేడం మీ ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎంతవరకు రూల్స్ ఉందో ఆ రూల్స్ ప్రకారమే మాకు ఈ దిమ్మ కట్టియండి, ఆ తర్వాతనే మాకు వచ్చిన నీళ్లు చాలు, మాకు అక్రమంగా వద్దు, మాకు అక్రమంగా ఏమి వద్దు. దానికి కొందరు రైతులు వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళ స్వార్థం గురించి ఇక్కడ రైతులకు నీళ్లు రాకుండా చేసి మరి మమ్మల్ని కూడా ఆగం చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం ఒక్కసారి మీరు ఆలోచించాలి. గవర్నమెంట్ కూడా ఆలోచించి మాకు వెంటనే ఇక్కడ ఈ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎట్లా ఉందో అట్లా దిమ్మ కట్టిస్తే చాలు మాకు అంతే. వాళ్ళ ఇరిగేషన్ రూల్స్ ప్రకారమే, వేరే విధంగా మాకు వద్దు. దాని రూల్స్ ప్రకారం కట్టిస్తే మాకు కూడా నీళ్లు వస్తాయి. మరి మాకు కూడా నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి మా మా దిక్కు ఈ కాలం మా దిక్కు దాదాపు ముప్పై కుటుంబాలు ఉంటాయి.
ఈ కాలువ కింద ఎంతమంది రైతులు ఉంటారు? ముప్పై
నూట యాభై నుంచి రెండు వందల ఎకరాలు పారుగడ ఉంది మాకు అక్కడ.
మే- మేడం గారు ఏం చెప్పారు? DO గారు వచ్చి
మేడం గారు ఇప్పుడు ఏం చెప్పారు అంటే ఎస్టిమేట్ వేసిర్రు. ఎస్టిమేట్ వేసిన తర్వాత ఎస్టిమేట్ రూల్స్ ప్రకారం మేము రేపు రిపోర్ట్ ఇస్తామండి, రిపోర్ట్ ఇచ్చినాక మేము ఎట్లా ఉందో అట్లా చేస్తామని మేడం గారు చెప్పారు మాకు డి గారు.
ఇప్పుడు ఈ సమస్య ఈ ఈ
ఏం చెప్
మాది వలిగొండ మండలం అరూరు గ్రామం. మేము గత ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఈ నీటితో ఇబ్బంది పడి మేము సొంత రైతులం కూడా కాలువ తీసుకున్నాం. ఒక్కొక్క ఎకరానికి ఐదు పది వేలు వేసి కూడా అప్పటికి మేము గంగపురం దాకా ఆపినాము. మాకు కంటిన్యూ నీళ్ళు వచ్చేది. అప్పటికి మేము పైప్ లైన్ వేసి మోటార్లు వేసి మంచిగా ఒడ్లు పండించినాం. కానీ ఈ కాలువ గవర్నమెంట్ శాంక్షన్ చేసి ఒక యాభై అరవై లక్షల శాంక్షన్ చేసి డిపార్ట్మెంట్ని చేసి ఏవి డి అందరు కలిసి మాకు ఒక సానుభూతి అని మేము మంచిగా ఏంటిది సంతోషంగా ఉన్న అని మేము ఆలోచన ఉండే. కానీ మాకు ఇంత కరువు, ఈ కాలువ నుండి కూడా కరువు వచ్చిందంటే ఇవాళ చెప్పుకో స్థితిలో లేకుండా అయిపోయాను. ఎందుకంటే నార్లు ఎండడమే కాదు, నీరే లేకుండా అయిపోయింది. యువతల చూస్తేనే పక్కన చూస్తేనేమో ఏమో అంటారు చూడు, పక్కన మొత్తం వద్దంటే నీళ్లు ఉన్నాయి కానీ మాకు కావాలన్నా బుక్కెడు నీళ్ళు లేకుండా అయిపోయే పరిస్థితికి వచ్చింది.
దానికి కారణం ఏంది మరి?
దానికి కారణం ఈ యువతల ఈ గండి పెట్టడం, ఈ అలుక్కు, రెండవది చెరువులకు మొత్తం చేసే ప్రతి ఒక్క చెరువు ఈ విధంగా చేస్తే ఈ చెరువు నిండేది కూడా ఎట్లా, పైన చెరువు నిండేది ఎట్లా? పైన చెరువులకు నాలుగు చెరువులకు మేము నీళ్లు తీసుకుని రావడం కారణం మేము కింద మాకు లేకుండా ఉన్నాయి కాబట్టి మేము పది ఇరవై మంది రైతులం ఎప్పటికప్పుడు పోయడం, తీయటం, రావటం, దాని గురించి చెరువు నిండడం, ఈ చెరువు నిండగానే మాకు రాకుండా లాక్ చేయడం ఇది దీనివల్ల మాకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది.
అదే అదే
ఇది ఒక బెడ్ వేయడం వల్ల మాకు ఈ ఇంతమంది పోయే రైతులకు ఇబ్బంది లేకుండా అవుతుంది.
రైతులు రైతు ఇబ్బంది.
జర మొత్తం నీరు పారే అవకాశం ఉంటుంది.
మరి ఈ అలుగు ఇంత ముందుకు ఇట్లా ఇంత మంచిగా ఉంది కదా, ఈ మధ్యనే మరి ఎవరు కట్ చేసిర్రు, ఎందుకు కట్ చేసిర్రు?
ఇది మునుపు ఉన్న గవర్నమెంటు, తెలంగాణ గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేకు కానీ మొత్తం గ్రామంలో ఉన్న మన మా తోటి రైతుల వల్లనే రైతులకు మాకు సపోర్టు మాకు చెప్పడం కానీ అక్కడ వాళ్ళకి చెప్పడం కానీ తీయమని వాళ్ళకి చెప్తున్నారు, ఏ ఏం కాదు పోర్రా చేసుకోమని మాకు చెప్తున్నారు. ఇట్లా రెండు విధాలుగా చేసి
చెప్తోళ్ళు ఎవరు, ఏ ఊరోళ్ళు, ఎక్కడోళ్ళు?
అరూరికే అరూరు వాళ్ళే ఇట్లా ఇలా ఇప్పుడు జనార్దన్ రెడ్డి కానీ,
మట్టి మళ్ళీ తీస్తుండు.
మట్టి పోసుకోమన్నాడు ఈడ.
కుమార్ రామచంద్ర కానీ, దానే కానీ వీళ్ళు చేసి ఏం చేస్తారంటే మళ్ళీ దానే ఏమైనా చెప్పడం, వాళ్ళు మేము చెప్పలేదు, మేము పోలేదని చెప్పడం. మేము అడిగితే మీరు పోసుకోపని మేము మట్టి పోయామని చెప్పారు. ఈ మట్టి కూడా మేము మొన్న నాలుగు వేలు పెట్టి మట్టి పోసినాము. మట్టి పోసినాక నీళ్ళు వస్తాయి ఇప్పుడు మనం నడిపి అని చెప్పారు. మళ్ళీ మట్టి కూడా తీసేయకాడికి వచ్చారు. అంటే మా పరిస్థితి ఇంత ఘోరంగా అయిపోయింది.
ఇప్పుడు ఎమ్మెల్యేని ఏం కోరుతున్నావు?
మేము ఎమ్మెల్యేకు నిన్న పోయినాము, కోరితే ఈ రోజు మమ్మల్ని స్పందించి ఏఈని డిఈని పంపించిండు. ఆ పంపిస్తే ఇప్పుడు ఈ ఇన్స్ట్రుమెంట్ వేసి రేపటి వరకు మేము పంపించి మేము చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చి పోయారు. హామీ వాళ్ళు చేస్తారా చేయరా అని చేసినాక మేము వాళ్ళని చేసినామని మేము మనస్ఫూర్తిగా అలా ప్రార్థిస్తాం.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు నీకు? ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఎకరాలు?
నాకు ఒక పది ఎకరాలు ఉంది. పది ఎకరాలలో ఇప్పుడు ఒక ఎకరం కూడా వారతలేదు.
ఇంత ముందుకు?
ఇంతకుముందు కాలు వచ్చినప్పుడు చేసేసాము మనం, బావులు పుల్లు నీళ్ళు.
సరే, ఓకే.
మాది అరూరు.
నా- మాది అరూరు, బాసాని మధుసూదన్ నా పేరు. మేము ఇరవై రెండు తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంది. తొమ్మిది ఎకరాలకు ఇరవై రెండు ఎకరాల ఇరవై రెండు వేల ఇత్తనాలు తెచ్చిన నారు పోసిన ఇప్పుడు ఎండిపోయింది. ఇప్పుడు దాని పరిస్థితి ఏందో తెలియదు.
వాటర్ రాక ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా?
వాటర్ రాక ఇలా మూడు రోజులు.
ఉమ్.
ఇంత ముందుకు ఎట్లా వచ్చేది వాటర్?
ఇదే వా- వచ్చేది. ఆ మేము తీసుకొస్తామంటే వచ్చేది. వీళ్ళు కడతా ఊరు. ఇప్పుడు దానే కానీ, జనార్దన్ రెడ్డి కానీ, కుమ్మరి రామచంద్ర కానీ, మాటూరు మోలే కానీ గండి పెట్టి తీస్తా ఊరు.
ఏం చేస్తారు?
మా పొలాలకు నీళ్ళు రాకుండా అయింది. ఇవాళ నాలుగు రోజులు నారు ఎండిపోయింది. ఇప్పుడు ఇరవై రెండు వేల రూపాయలు నా ఒక్క కుటుంబానికి లాస్ అయింది.
ఇప్పుడు DO గారు స్పంది స్ప- స్పందించి ఏమని చెప్పారు ఇప్పుడు?
ఏం చెప్పారంటే ఇప్పుడు ఈ రెండు రోజులలో చేస్తాము, ఎట్లా చేస్తాము, దీన్ని ఇరిగేషన్లు చేసి దీన్ని లెవెల్ చేస్తామని చెప్పారు.
పోయిన ప్ర- పోయిన ప్రభుత్వం ఏమైనా స్పందించిందా?
బోయినపాతం ఉంది. శేఖర్ రెడ్డికి అనంత మన జనార్దన్ రెడ్డికి సంబంధం ఉంది కాబట్టి ఏం పట్టించుకోలేకపోయిండు.
కట్ చేయన్నది పోయిన ప్రభుత్వం గురించి వద్దు.
ఇప్పటి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వంలో మీరు ఏమైనా?
ఇప్పుడు ప్రభుత్వం అనిల్ రెడ్డి కుమార్ స్పందించిండు, డీని పంపించిండు, చేస్తామన్నారు. అవుతుందా కాదని రెండు రోజులు వెయిటింగ్ ఉండడం.
ఓకే.